ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ టీడీపీకి సంబంధించి నడుస్తున్న చర్చ, తెలుగుదేశం పార్టీది రెడ్ బుక్ రాజ్యాంగం అయితే వైఎస్ఆర్సీపీది రప్ప రప్ప రాజకీయం నడుస్తోందా అనేది ఇక్కడ ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు ఆ రెడ్ బుక్ ఆ రెడ్ బుక్ ప్రకారంగానే అరెస్టులు నడుస్తున్నాయి, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, మీ వస్తే మాది ఒక బుక్ ఉంటుంది, అది బ్లూ బుక్ అవ్వచ్చు, ఏ కలర్ బుక్ అయినా అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టకండి, అందరి పేర్లు నోట్ చేసుకోండి అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు ఆ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి. ఈ లోపులో రెంటపాళ్ల పర్యటనలో ఈ రప్ప రప్ప అనే డైలాగు ఒక ఫ్లెక్సీ తెర మీదకి వచ్చింది. అది అంతటితో వదిలేస్తే బాగానే ఉండేది. ఆ ఏదో అందరూ పట్టుకున్నారు ఫ్లెక్సీ, వీళ్ళు ఏదో ఒక ఫ్లెక్సీ రాశారు, ఒక సినిమా డైలాగ్ రాశారు అనుకుని వదిలేసి ఉండేవారు. ఎప్పుడైతే ఆ ఫ్లెక్సీని హైలైట్ చేసి ఆ ఫ్లెక్సీ రాసిన వాటిని అరెస్ట్ చేసి లోపలేశారో అది ఇంకా వైరల్ అయిపోయింది, అది ఇంకా Trending అయిపోయింది. దాని మీద రకరకాల మీమ్స్, రకరకాల డైలాగులు, మళ్ళీ దాన్ని ఆ డైలాగ్ని Jagan రిపీట్ చేయడం ప్రెస్ మీట్లో, ఏంటి ఆ డైలాగ్ అని అడగడం, అక్కడ ఒక విలేకరు చెప్తా ఉంటే దాన్ని Jagan రిపీట్ చేయడం, ఇలా ఇలా అంటే ఆ మాత్రమే తప్ప పుష్పలో ఒక సినిమాలో డైలాగ్ కూడా చెప్పే స్వేచ్ఛ మాకు లేదా అని చెప్పి దాన్ని ఆయన చెప్పు చూపించడం, ఆ పుష్ప సినిమాలో అల్లు అర్జున్ స్టైల్లో చెప్పు చూపించడం, ఇవన్నీ దాన్ని బాగా హైలైట్ చేసేసినాయి. ఒక రకంగా ఏదైనా పాజిటివ్ ప్రచారం కంటే నెగిటివ్ ప్రచారం చాలా వేగంగా వెళ్తుంది. అలాగే ఇక్కడ కూడా అదే జరిగింది. అనవసరంగా కెలుక్కున్నారా అన్నట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. అలా వదిలేసి ఉంటే అది ఆ రోజుతోటే పోయేది. అలా వదిలేయకుండా దాన్ని పట్టుకొని అరెస్టులు చేసి కేసులు పెట్టి మళ్ళీ ఆ దాని మీద ఎవరో వీడియో చేశారని చెప్పి ఒక సోషల్ మీడియా కార్యకర్తను మళ్ళీ అరెస్ట్ చేసి ఇవన్నీ చేయడంతో ఏమైందంటే అది చిన్నది కాస్త పెద్దదైపోయి ఆ రెంటపాలకే పరిమితమైన ఆ ఫ్లెక్సీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. అది లాభమా నష్టమా అంటే రాజకీయాల్లో అలాంటివే ప్రయోజనాలు తెచ్చిపెడతాయి, భారీ మైలేజ్ తెచ్చిపెడతాయి. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అదే జరిగింది. దాంతో మళ్ళీ ఆయన దాన్ని రిపీట్ చేశారు. ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది రాష్ట్రం అంతా. ఒక పక్క రెడ్ బుక్ అన్నారు, ఇప్పుడు రెడ్ బుక్ను మించి ఈ రప్ప రప్ప డైలాగ్ అయితే బాగా ట్రెండ్ అయిపోయింది. దాని మీద మళ్ళీ తాజాగా తొలి అడుగులో Pawan కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చారు, ఇలాంటి డైలాగులు చెప్పి ఇలాంటివి చేస్తే మేము తాట తీస్తాం, తొక్కి నార తీస్తాం, తోలు తీస్తాం అంటూ మళ్ళీ దాన్ని హైలైట్ చేశారు ఆయన, దానికి కౌంటర్ ఇచ్చారు. అంటే అది అంతటితో ఇంకా క్లోజ్ అవుతుంది అనుకునే టైంకి ఇంకా పెద్ద చేశారు మళ్ళీ. ఇది ఎవరికి వస్తుంది మైలేజు, ఎవరికి నష్టం తెచ్చిపెడుతుంది, ఎవరికి ప్రయోజనం, ఎవరికి లాభం? ఇప్పుడు ఇదే ఏపీ పాలిటిక్స్లో కొత్తగా వినిపిస్తోంది. ఐదేళ్ల పాటు సీఎంగా చేసిన నాయకుడు, పదిహేను ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్నవారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ రప్ప రప్ప అన్న డైలాగులు వినిపించినప్పుడు జాతీయ స్థాయిలో ఒక సరికొత్త ట్రెండ్ అవుతుందట. పుష్ప టూ సినిమా జాతీయ స్థాయిలో దుమ్ము రేపింది ఒక రకంగా. అందులో హీరో పాత్రధారి పాత్రధారిలో ఉన్న అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్ ఇది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు రెడ్ బుక్ ఏపీ అంటే ఆనుకుని దాని మీదనే ఫుల్ ఫోకస్ పెట్టిన సోషల్ మీడియాకి ఇప్పుడు ఈ రప్ప రప్ప న్యూ Trending అయిపోయింది. దాంతో ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ సౌండే వినిపిస్తోంది. ఈ గోల్లో రెడ్ బుక్ బాగా వెనకబడిపోయిందట. అంటే ఏపీలో మరో నాలుగేళ్లలో వైసీపీ అధికారంలోకి వస్తే గనక రప్ప రప్ప అనే మాటలు ఆ చర్చలు అయితే సాగిస్తున్నారు. నిజానికి గత ఎన్నికలకు ఏడాది ముందు కూడా ఈ రెడ్ బుక్ మీద పెద్దగా చర్చ అయితే సాగలేదు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా రెడ్ బుక్ మీద భారీ డిస్కషన్ మొదలైంది. ఇప్పుడు చూస్తే అది కా అది కాస్త రప్ప రప్ప మీదకు వెళ్ళిపోయింది అనమాట. వైసీ వైసీపీ అధికారంలోకి రావాలన్నా కూడా ఇంకా నాలుగేళ్ళు అయితే టైం ఉంది. ఇప్పటి నుంచే ఈ రప్ప రప్ప Trending లో ఉంది అంటే వైసీపీ నుంచి మరికొన్ని కొత్త డైలాగులు వస్తాయా అనే చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే డైలాగులకి అలాగే కొన్ని కొన్ని ఇలాంటి స్కిట్లకి పవర్ఫుల్ పంచులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఆ రైమింగ్తో కూడిన డైలాగులు ఇలాంటివి. అదే కదా ఆయన అన్నది, నేను విన్నాను నేను ఉన్నాను, ఆ డైలాగ్ అప్పట్లో ఎందుకు అంత ఫేమస్ అయింది, అది తర్వాత ఆయన అధికారంలోకి రావడానికి కూడా ఒక రకంగా అది కారణమైంది. సో ఇప్పుడు మళ్ళీ ఈ రప్ప రప్ప ట్రెండ్ అయితే మొదలైంది.